Chiranjeevi మాటలు ఈ మధ్య తరచూ చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఆయన పాలిటిక్స్ గురించి మాట్లాడినా, జనరల్ ఇష్యూస్ మాట్లాడినా చర్చగా మారుతున్నాయి. లేటెస్ట్గా ఆయన బ్రహ్మానందం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో రెండు కీలకమైన అంశాల గురించి మాట్లాడారు. అందులో ఒకటి రాజకీయాలకు సంబంధించింది అయితే మరొకటి వివాదాస్పదంగా మారుతున్న కామెంట్. అది పితృస్వామ్య వ్యవస్థకు సంబంధించింది. Chiranjeevi సామాన్యమైన వ్యక్తి కాదు, మెగాస్టార్, కోట్లాది మంది అభిమానులున్న వ్యక్తి. ఆయన ఏం మాట్లాడినా అది సంచలనంగా మారుతుంది, కోట్లాది మందిని చేరుతుంది, ఆ జనాలు దాన్ని వింటారు, నిజమని భావిస్తారు, ఆచరణలో పెట్టాలని చూసిన ఆశ్చర్యం లేదు. ఆయన ఏమన్నారంటే, తన ఇల్లు ఓ లేడీస్ హాస్టల్లా అనిపిస్తోందని, ఇప్పుడైనా రామ్ చరణ్ కొడుకుని కంటాడా లేదా మళ్ళీ కూతుర్నే కంటాడా అని కామెంట్ చేశారు. అంటే వారసత్వం, తన వారసత్వం కంటిన్యూ అవ్వడానికి మనవడు కావాలి అనేది చిరంజీవి ఆలోచనగా కనిపిస్తోంది. ఇప్పుడు దీనిపైనే చర్చ నడుస్తోంది. నేషనల్ మీడియాలో చిరంజీవి లాంటి స్టార్ ఇలాంటి మాట అంటారా అని విరుచుకు పడుతోంది, విమర్శిస్తోంది. చాలా క్యాజువల్గా ఫన్నీగా అనుండొచ్చు. ఆ డయాస్ని చూస్తే అది చాలా క్యాజువల్గా మాట్లాడుతున్న సందర్భం, ఫన్నీగా అంటున్న సందర్భం. అది ఫన్నీగా అనిపించినంత వరకు ఎవరికి ఇబ్బంది లేదు. కానీ ఆ మాటల వెనుక ఉన్న అర్థం చిన్నదిగా వినిపించటం లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరైనా నా కూతురు పుట్టింది, కొడుకు పుట్టలేదు అని భార్యను వేధిస్తే వాళ్ళని ఏమంటాం? లేకపోతే ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు పుట్టినా అబ్బాయి కోసం చూస్తున్నాము అని ఎవరైనా చెప్తే వాళ్ళని ఏమంటాం? ఎవరైతే ఏంటయ్యా, అమ్మాయి అయితే ఏంటి, అబ్బాయి అయితే ఏంటి అని కొట్టి పారేస్తాం, వాళ్ళని విమర్శిస్తాం, తప్పు పడతాం. ఇది సాధారణ జనంలో జరిగే విషయం. కానీ ఇక్కడ ఆ మాట అన్నది చిరంజీవి. నలభై ఏళ్ల సినిమా జీవితం, స్టార్డమ్, మెగాస్టార్. ఆయన ఏం చెప్పినా ఫ్యాన్స్ అందరూ వింటారు, జనమందరూ గమనిస్తారు. అలాంటి స అదే సమయంలో చిరంజీవి రా రాజకీయాల్లో ఉన్న, పొలిటికల్గా ఆయన బిలీఫ్స్ ఎలా ఉన్నా ఒక వ్యక్తిగా ఆయన వివాదరహితుడు. మాస్ ఆడియన్స్ నుంచి క్లాస్ ఆడియన్స్ వరకు అందరూ ఈ మాట ఒప్పుకుంటారు. సో చిరంజీవి మాటకు ఒక క్రెడిబిలిటీ ఉంటుంది. దాన్ని నా దాన్ని నమ్మేవాళ్ళు, నిజం అనుకునే వాళ్ళు ఉంటారు. తోటి హీరోయిన్లతోనో మహిళలతో ఆయన మెలిగే విధానం కూడా ఎక్కడ చిన్న వివాదం ఆయన గురించి ఇప్పటివరకు చూసి ఉండం. అంత స్పష్టంగా క్లియర్గా ఉన్న చిరంజీవి నుంచి ఒక్కసారిగా ఇలాంటి మాట వినడం, ఆయన నోరు జారటం ఆశ్చర్యంగా కనిపించే విషయం. ఈ విషయంలో ఆయన కాస్త కేర్ఫుల్గా మాట్లాడాల్సి ఉందేమో. ఎందుకంటే ఆయన లోపల లేని ఆలోచనను చెప్పలేడు కాబట్టి ఆయన తనలో ఉన్న ఆలోచననే చెప్పి ఉంటారు అని అనుకోవాలి. సింపుల్గా చెప్తే చిరంజీవి అన్న మాట పితృస్వామ్య వ్యవస్థను ప్రతిబింబించేలా ఉంది. అంటే మగవాళ్లే వారసులు, మగవాళ్ళైతేనే మన వారసత్వాన్ని కొనసాగిస్తారు, అబ్బాయే కావాలి, అబ్బాయే మన ఆస్తికి వారసుడు అవుతాడు, వారసత్వాన్ని నిలబెడతాడు, ఆస్తికి నటనా సామ్రాజ్యానికి వారసుడు అవుతాడు అని చిరంజీవి భావిస్తున్నట్టుగా ఆయన మాటలు చెప్తున్నాయి.
మనం చాలా ఏళ్లుగా బేటీ బచావో బేటీ పడావో అంటున్నాం. ఆడపిల్లను బతకనివ్వాలి అని ఎన్నో ఏళ్లుగా చెప్పుకుంటున్నాం. ఆడపిల్లలను మగపిల్లలతో సమానంగా పెంచాలి, ఇద్దరిలో ఎవరైనా ఒకటే అనే స్పృహ సమాజంలో పెరుగుతోంది. ఆడబిడ్డను చిదిమేయడానికి కొన్నేళ్ల క్రితం జరిగిన ప్రయత్నాలందరికీ తెలుసు. స్కానింగ్ని మన దగ్గర బ్యాన్ చేశాం. అదే సమయంలో అమ్మాయిలు పుట్టగానే అమ్మేసే కుటుంబాలని ఇప్పటికీ చూస్తున్నాం. మన సమాజం ఆ పరిస్థితిలో ఉంది. దశాబ్దాలుగా అనేక అవేర్నెస్ ప్రోగ్రాంలు చేస్తున్న తర్వాత ఇప్పటికీ కాస్త కూస్తో మార్పు వచ్చింది. ఆ మార్పు వచ్చిందని ఎందుకు చెప్పొచ్చు అంటే, మన చుట్టూ చదువుకుంటున్న అమ్మాయిలు కనిపిస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్న మహిళలు కనిపిస్తున్నారు, వాళ్ళ సంఖ్య ఏటా పెరుగుతోంది. అందుకే ఆడవాళ్ళు ఇప్పుడు ఆకాశంలో సగం అంటూ కళ్ళబొల్లి మాటలు కాదు, మాకు అవకాశాల్లో సగం కావాలి అంటున్నారు. ఇలాంటి రోజుల్లో Chiranjeevi లాంటి సెలబ్రిటీ నుండి వచ్చిన మాటలపై విమర్శలు రావడంలో ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఆడపిల్ల అయితే ఏంటి, మగపిల్ల అయితే ఏంటి అని చెప్పాల్సిన స్థానంలో ఉన్న వ్యక్తి ఇలా అనటం సరైంది కాదు. ఇక సినిమా రంగాన్ని ఒకసారి చూద్దాం. ఇండస్ట్రీలో వాళ్ళకి ఓ జాడ్యం ఉంటుంది. దానికి Chiranjeevi కూడా ప్రత్యేకం కాదు అని ఈ మాటలు చెప్తున్నాయి. ఎందుకంటే టాలీవుడ్ హీరోల కుటుంబాల నుంచి కొడుకులు హీరోలు అవుతున్నారు, కానీ వాళ్ళ కూతుళ్ళో చెల్లెళ్ళో హీరోయిన్లు అయ్యే పరిస్థితి లేదు. వాళ్ళని రానివ్వరు, వచ్చినా ఒకటి రెండు సినిమాలతో పక్కకి వెళ్ళిపోతారు. ఇటు ఫ్యాన్స్ కూడా దాన్ని ఒప్పుకోరు. తాము హీరోయిన్లను చూసే దృష్టిలో తమ అభిమాన హీరో కూతుర్నో చెల్లెలనో చూడలేము అనేది ఫ్యాన్స్ ఆలోచన అయితే, ఇండస్ట్రీలో ఉన్న వాతావరణంలో తమ కుటుంబంలోని ఆడవాళ్ళు ఇబ్బందులు పడతారు అనే ఆలోచనతోని, అంటే కాస్టింగ్ కౌచ్ లాంటి ఆరోపణలు మనం వింటూనే ఉన్నాం. ఇట్లాంటి పరిస్థితుల్లోకి వాళ్ళను నెట్టడం ఎందుకు అనే ఆలోచనతో కావచ్చు, ఏ ఆలోచన అయినా సరే వాళ్ళని పంపరు. సో నటనకు వాళ్ళు వారసులు కావడం లేదు అనేది క్లియర్. అక్కినేని ఫ్యామిలీ నుంచి సుప్రియ ఒక సినిమాతో పక్కకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నీహారిక ఒకటి రెండు సినిమాలతో అలాగే పెద్ద అవకాశాలు ఏం లేవు. అటు కృష్ణ ఫ్యామిలీ నుంచి మంజుల వచ్చిన ఆమె అరకొరగానే కనిపించారు. ఇది టాలీవుడ్లో పరిస్థితి. బాలీవుడ్ దీనికంటే కాస్త మెరుగ్గా కనిపిస్తుంది. అక్కడ కొంతమంది హీరోల కూతుళ్ళు హీరోయిన్లుగా కనిపిస్తున్నారు. శత్రు అక్కడ పూర్తిగా మెరుగైంది అనలేం, కానీ కాస్త మార్పు ఉంది. శత్రుఘ్న సిన్హా హీరోయిన్ కూతురు హీరోయిన్ అయింది, కపూర్ ఫ్యామిలీ నుంచి ఉన్నారు, మహేష్ భట్ కూతురు హీరోయిన్ అయింది. సో ఇది ఓవరాల్గా సినిమా ఫీల్డ్లో కనిపించే వాతావరణం. అంటే బాలీవుడ్లో తమ తండ్రులకు లేదా తల్లుల వారసత్వాన్ని తీసుకొని చాలామంది అమ్మాయిలు ఫీల్డ్లోకి వస్తున్నారు. తెలుగులో మాత్రం అలాంటి వాతావరణం లేదు. ఆ పరిస్థితి ఎందుకుంది అనే దానికి సమాధానం ఇప్పుడు మన Chiranjeevi మాటల్లోనే వెతుక్కోవచ్చు.